నెల్లూరు రాధాభవన్ సెంటర్లో బ్లాక్ పెకో టీ అనే ఫ్రాంచైజీని ప్రారంభించడం జరిగింది. అందరూ కస్టమర్లు కూడా టీ తాగి దీని యొక్క టేస్ట్ ని మీరు ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం. ఎంతో టేస్ట్ న్యాచురల్ టీ అండి. నియర్లీ పద్నాలుగు రకాల టీలు ఉన్నాయి అందుబాటులో. అందరూ కూడా కస్టమర్లు అందరూ కూడా ఈ టీ తాగి ఈ యొక్క టేస్ట్ ఆస్వాదించాల్సిందిగా.
జనసేన పార్టీ చిహ్నం దేశం యొక్క చరిత్రను, నిరాడంబరత్వాన్ని, విప్లవాన్ని, ప్రతి ఒక్కటి శాంతిని, సమానత్వాన్ని చూపించేదే చిహ్నమే జనసేన పార్టీ జాతీయ జెండా. వాడవాడలో జనసేన పార్టీ జెండాని ఎగరవేయాలి. అదేవిధంగా కూడా నెల్లూరు నగరంలో వాడవాడలో జనసేన జెండా ప్రతి ఒక్కరూ కలిసి ఎగరేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. వార్డు నుంచి రాష్ట్రంలో దాకా జన సైనికులు అందరూ ఉండి ఉండాలి. రాష్ట్రంలో ప్రజలందరం కలిసి మమేకంగా పనిచేయాలి. రాష్ట్ర అభివృద్ధే పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మనం చేయాల్సిన బాధ్యత ఉంది. రాష్ట్రాన్ని తీర్చిదిద్దాల్సిన బాధ్యత కూడా మన పవన్ కళ్యాణ్ గారు మీద ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా కష్టపడి పనిచేసి జిల్లాలో ప్రతి ఒక్కరం కూడా రాబోయే రోజుల్లో పంచాయతీ ఎలక్షన్లు అయితేవండి, మున్సిపాలిటీ ఎలక్షన్లు అయితేవండి, వాటన్నింటినీ తీర్చిదిద్దాల్సిన బాధ్యత మన మీద ఉంది. క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ, కాండక్ట్ ఇవి అన్నీ కూడా మా పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నాయి. ఆయన అడుగుజాడల్లో నడవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. నీతి, నిజాయితీ, మానవత్వం, కష్టపడి పనిచేసే మనస్తత్వం ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నాయి. అందువల్లే ఆ మహానుభావుడి అడుగుజాడల్లో జన సైనికులు, వీర మహిళలు నడవాలి. ప్రతి ఒక్కరం కూడా వార్డులో పనిచేయాలి. కష్టపడి పనిచేసి ఆ పనిలో భాగంగా బాధ్యత తీసుకొని ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రతి సమస్యను తీర్చిదిద్దాల్సిన బాధ్యత కూడా ఉంది. మనం చేయగలిగినంత వరకు మనం చేయటం, కొరవ పార్టీ దాని మీద చేయాల్సిన బాధ్యత తీసుకుంటుంది. కష్టపడి పనిచేస్తే ప్రతి ఒక్కరం కూడా రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉండొచ్చు. గత గత ప్రభుత్వంలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు వ్యవస్థ. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వంలో ఈరోజు గాడిలో పడడం జరిగింది. మనం అందరం కలిసి పనిచేయాలి.
టిడ్కో చైర్మన్ గారు, సెంట్రల్ మీడియా అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ గారి సారథ్యంలో జిల్లాలో అందరం కష్టపడి పనిచేస్తాం. ఆయన అడుగుదాడులు నడుస్తాం. జై పవన్ కళ్యాణ్ గారు.
దమ్మున్న ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారు రక్షణ, రహదారులు, మౌలిక వసతులు లేని ఏజెన్సీ ప్రాంతాలకి బురదలో నడుచుకుంటా వెళ్ళి గతంలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఏజెన్సీ ప్రాంతాల అభివృద్ధికి, పేదల అభివృద్ధి తన ధ్యేయంగా ముందుకు నడిచిన పవన్ కళ్యాణ్ గారి ఆదర్శ సాధనకి మేమంతా కూడా కలిసి పనిచేస్తామని తెలియజేస్తున్నాను. గిరిజనులు పూర్తిగా గంజాయి వదిలేసేదాకా గిరిజనులు వదలను. అదేవిధంగా ఆడబిడ్డలకి రక్షణ పూర్తయ్యే విధంగా కూడా నేను రిటైర్ అవను అని తెలుపుకునే మా అధినాయకుడు ఏకైక సంకల్పం పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి అని తెలపడం చాలా ఆనందంగా ఉంది. తెలిపారు ఆయన గత ఎనిమిది సంవత్సరాల ముందర ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రతి తండా వాళ్ళు తమ కుటుంబ పెద్దగానో తమ కుటుంబ సభ్యుడిగానో మమ్మల్ని ఆహ్వానించి ఆ రోజు వాళ్ళు తెలిపిన సమస్యలని ఈరోజు పరిష్కరించడం ఆనందంగా ఉంది. ఈ సహజ వనరులను ఎంజాయ్ చేస్తున్న మీరందరూ అదృష్టవంతులు అని చెప్పుకున్న పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనకి ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. ఆయన ఆశయ శోధన కోసం గత ఎనిమిదేళ్లుగా పదవ డివిజన్లో శ్రీను ముదిరాజ్ గారు ప్రతి గడపకి జనసేన పార్టీ సిద్ధాంతాలు తీసుకెళ్లే విధంగా ముందుకు నడుస్తున్నారు. ఆయన ఆశయ సాధనకు మేమంతా కూడా జనసేన జిల్లా కమిటీ అంతా కూడా ఆయన బాటలో నడవడం ఆదర్శంగా భావిస్తూ నగరంలో, రూరల్లో, జిల్లా ప్రతి ఒక్క మండలంలో, గ్రామంలో, డివిజన్లో, వార్డుల్లో జనసేన పార్టీ జెండా ఎగరేసేటట్టు వేములపాటి అజయ్ గారి సూచనతో పనిచేస్తామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
నమస్కారం. నెల్లూరు జిల్లా జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని తలపెట్టమని శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు, ఆంధ్రప్రదేశ్ టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ గారి సూచనల మేరకు ప్రతి డివిజన్లో, అదేవిధంగా ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీలో జెండా, జనసేన పార్టీ జెండాని ఆవిష్కరిస్తాం ఖచ్చితంగా. ఇందులో ఎటువంటి సందేహం లేదు. దీనివల్ల ప్రతి ఒక్క ఇంటికి జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలని తీసుకెళ్ళి జనసేన పార్టీని ముందుకు తీసుకుపోతామని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ, ఈరోజు గ్రామ గ్రామాల్లో ప్రతి పంచాయతీలో ఉండే ప్రతి పల్లెలో ప్రతి పల్లె అభివృద్ధి చెందాలని చెప్పి ఈరోజు మా రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క పల్లె పల్లెలో తిరుగుతున్నందుకు ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు జనసేన పార్టీని స్థాపించిందే గ్రామాలు డెవలప్ అవ్వాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో భావి తరానికి జనసేన పార్టీ యొక్క అజెండా ఏందని తెలియజెప్పడానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి కృషిని మేము మర్చిపోలేం. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉండే ప్రతి పల్లె పల్లె గ్రామానికి తిరిగి మేము కూడా జనసేన పార్టీని ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.